ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము రెండవ స్కందము ఒకటి రెండు అధ్యాయాలు. ఈరోజు మనము రెండవ భాగం గురించి తెలుసుకుంటున్నాము. సూత మహర్షి ఇంకా శౌనకాది మునులకు ఇలా చెప్తున్నాడు. ఒకనాటి సంగతి, గొప్ప తేజస్వి అయిన మునీంద్రుడైన పరాశరుడు తీర్థయాత్ర చేస్తున్నాడు. తిరుగుచూ తిరుగుచూ ఆయన యమునా నది పావన తీరానికి చేరాడు. అప్పుడు ఆ నావను నడిపేవాడు భోజనానికి వెళ్ళాడు. ధర్మాత్ముడైన పరాశరుడు అతనితోటి నన్ను నీ నావలో తీసుకుని యమునా నదికి ఆవలి ఒడ్డుకు చేర్చమని అడిగాడు. ఆ పడవను నడుపుతున్నవాడు యమునా నది ఒడ్డుననే భోజనం చేస్తున్నాడు. ఆ ముని ఆజ్ఞను అనుసరించి అతడు మత్స్యగంధి అని పేరుగల కన్యతోటి ఇలా చెప్పాడు. అమ్మ, నీవు ఎంతో చతురమతివి. ఈ మునీంద్రుడు ధర్మాత్ముడు, తపస్సంపన్నుడు. ఈతనిని ఆవలి ఒడ్డుకు చేరాలనే కోరిక ఉన్నది. నావలో కూర్చోబెట్టి ఇతనిని అవతలి ఒడ్డుకు చేర్చు. తండ్రి ఇట్లు చెప్పగా ఆ కుమారి మత్స్యగంధి మునిని పడవ మీద కూర్చోబెట్టుకుని అవతలి ఒడ్డుకు వెళ్ళసాగింది. పడవ జలముల మధ్య ఉండగానే దైవవశమున మనోహర నేత్రములు గల కన్యను మునివరుడు చూశాడు. ముని మనస్సులో ప్రబలమైన కామవాసన జాగృతమయ్యింది. మునీంద్రుడు తన దక్షిణ హస్తముతోటి ఆమె దక్షిణ హస్తాన్ని పట్టుకున్నాడు. అప్పుడు ఆ సుందరి మునితోటి ఇట్లా చెప్పసాగింది. మీరు ఉత్తమ కులమున జన్మించారు, స్తోత్రియ బ్రాహ్మణులు, తపస్సంపన్నులు. నేను మీకు తగిన దాననా? మీరు వశిష్ఠుని వంశమున జన్మించారు, అభిజాత్యము గల సదాచార సంపన్నులు, ధర్మరహస్యములు ఎరిగిన మునివరులు. అట్టి మీరు నన్నెందుకు పొందగోరుతున్నారు? ద్విజవర, జగత్తునందు మానవ జన్మ లభించుట ఎంతో దుర్లభము. మనుష్యుడై బ్రాహ్మణ కులమున జన్మించుట అన్నింటికంటే దుర్లభమైన విషయమని నాకు తెలుసు. విప్రవర్య, మీరు కులశీలములు, స్వాధ్యాయము మొదలుగా కల సకల సద్గుణ సంపన్నులైన ఉత్తమ బ్రాహ్మణులు. మీకు సమస్త ధర్మములు జ్ఞానము ఉన్నాయి. నా శరీరము నుండి చేపల దుర్గంధము వస్తుంటుంది. నన్ను చూసి మీలో ఈ కుత్సిత భావం ఎట్లా కలిగింది? ఆమె తన మనస్సులో ఈ బ్రాహ్మణుడు వాస్తవమునకు మిగుల మూర్ఖుడు, కానీ ఇక్కడ ఈతని కోరికను విరుద్ధముగా ఎవరు ప్రవర్తించగలరు అని ఆమె అనుకోసాగింది. మళ్ళా మునీంద్రుడైన పరాశరునితో, మహానుభావ, ధైర్యమును వహించండి, నేనిప్పుడే అవతలి ఒడ్డుకు వెళ్తాను అని ఆమె పలికింది. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. నౌక అవతలి ఒడ్డుకు చేరింది. అప్పుడు ఆమె అతనితోటి ఇలా అంటున్నది, మునీంద్ర, నేను దుర్గంధను. ఇరువురును సమాన రూపమున కలిగి ఉంటేనే సంయోగమునందు సుఖము లభిస్తుంది. మత్స్యగంధి ఇట్లు చెప్పగానే పరాశరుడు తన తపోబలము చేత ఆమెను కస్తూరి యొక్క సువాసనలు వెదజల్లు దానిలాగా చేశాడు. ఆ సుగంధము నాలుగు క్రోసుల వరకు వ్యాపించింది. అప్పుడు ఆ మునీంద్రుని చేత యోజనగంధి అయిన సత్యవతి ఇట్లు పలకసాగింది. మునిశ్రేష్ఠ, ఈ జనులందరూ చూచుచున్నారు. ఆ ఒడ్డున నా తండ్రి కూడా ఉన్నాడు. ఈ పాశవిక కర్మ ఎంతో భయంకరమైనది. మానవుడు రాత్రి సమయముననే దీనిని ఆచరించాలి. పగలు ఇది నిషిద్ధము. ఇది శాస్త్రము యొక్క ఆదేశము. మహామతిమంతుడవగు మునీంద్ర, ఇప్పుడు నీవు నీ కోరికను ఆపుకో. లేకపోతే జగత్తునందు సహించరాని అపవాదము వ్యాపిస్తుంది. సత్యవతి యొక్క చాతుర్యముతో కూడిన ఈ మాటలు విని మహామననశీలుడైన పరాశరుడు తన పుణ్యప్రభావమున అదే క్షణము మంచును సృష్టించి దానితో ఆ ప్రదేశమునంతటినీ కప్పివేశాడు. అప్పుడు ఆ తీరమంతా కూడా అంధకారం అలుముకుంది. అప్పుడు సత్యవతి కోమలమైన మధురవాణితోటి మునీంద్రునితో ఇట్లా పలికింది. బ్రాహ్మణోత్తమ, నేను కుమారిని, కన్యను. మీరు మీ ఇచ్ఛానుసారము వెళ్ళిపోతారు. విప్రవర, మీ వీర్యము వ్యర్థము కాకూడదు. అప్పుడు నా గతి ఏమవుతుంది? గర్భవతినైతే తండ్రితో ఏమని చెప్తాను? నా కర్తవ్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని అడిగింది. పరాశరుడు చెప్తున్నాడు, ప్రియురాలా, నాకిష్టమైన దానిని నీవు నెరవేర్చిన దాని వలన నీవు కన్యగానే ఉంటావు. నీ కన్యత్వము దూషితము కాదు. భామిని, నీకిష్టమైన వరాన్ని కూడా కోరుకో అన్నాడు. సత్యవతి ఇలా అడుగుతున్నది, గౌరవ మర్యాదలు ప్రసాదించు మునీంద్ర, నా తల్లిదండ్రులు ఈ రహస్యమును ఎరుగజాలకుండునట్లుగా నన్ను అనుగ్రహించండి. నా కన్యావ్రతము భంగము కాకూడదు. నాకు నీతో సమానమైన ఎంతో ఆశ్చర్యకరమైన శక్తిశాలి అయిన పుత్రుడు ఉదయించాలి. నా ఈ సుగంధము సదా స్థిరమై ఉండాలి. నేను ఎల్లకాలము నవయువతిగానే ఉందునుగాక అంది. పరాశరుడు చెప్తున్నాడు, సుందరి విను, నీ పుత్రుడు విష్ణు భగవానుని అంశతో జన్మిస్తాడు. త్రిలోకములందు సాటిలేని ప్రసిద్ధిని పొందుతాడు. ప్రియురాలా, ఏ అదృష్ట కారణముననో నివారింపరాని ప్రభావము చేతనో నీ యందు ఆసక్తుడనైనాను. వరానన, నేటి వరకు ఇంతకు ముందెప్పుడు కూడా నా మనస్సు ఎవ్వరి మీద ప్రలోభమును చెందలేదు. సుందరి, అప్సరసలెందరో నా ముందుకు వచ్చారు. వారిని చూసి నేనెప్పుడు కూడా ధైర్యమును కోల్పోలేదు. దీని యందు ఆవశ్యము ఏదో ఒక రహస్యమైన కారణము దాగి ఉన్నదని అర్థం చేసుకో. లేకపోతే దుర్గంధవగు నిన్ను చూసి నేను మోహితుడను ఎట్లవుతాను? ప్రసన్నవదన, నీ పుత్రుడు పురాణములు రచించేవాడవుతాడు. వేదరహస్యములను క్షుణ్ణముగా ఎరిగి వాటిని నాలుగు భాగాలుగా విభజించగలడు. మూడు లోకములందు వాని ప్రతిష్ట సుస్థిరముగా ఉంటుంది. సూతమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. మునివరుని మాటలు విని సత్యవతి అతనికి అనుకూలముగా ప్రవర్తించింది. తరువాత యమునా జలమందు స్నానము చేసి మునివరుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సత్యవతి కూడా తండ్రి గృహానికి మరలి వెళ్ళింది. ఆ క్షణముననే ఆమె గర్భము దాల్చింది. సమయానుసారము యమునా ద్వీపమునందే సత్యవతి పుత్రుని కన్నది. రెండవ కామధేనువా అన్నట్లు ఆ బాలకుడు సౌందర్యము ఒలకబోస్తూ ఉన్నాడు. పుట్టగనే తేజస్సంపన్నుడైన ఆ కుమారుడు పెద్దవాడయ్యాడు. తన తల్లితోటి ఇట్లా పలుకుతున్నాడు. జనని, నాయందు అపరిమిత శక్తి ఉన్నది. మనస్సును తపోనిష్టగా రూపొందిన తరువాతే నేను గర్భమున ప్రవేశించాను. నీవిప్పుడు స్వేచ్ఛగా వెళ్ళొచ్చు. నేను కూడా తపము చేసుకోవటానికి వెళ్ళిపోతాను. మహాభాగ్యశాలివగు తల్లి, నీవు నన్నెప్పుడు స్మరించినా కూడా ఆ క్షణముననే నీ ఎదుట నేనుంటాను. ఎంతో కఠినమైన సమయమున నన్ను స్మరించు. నేను తక్షణమే నీ సేవయందు ఉపస్థితుడనవుతాను. అమ్మా, నీకు శ్రేయస్సు కలుగుగాక. నేను వెళ్ళటానికి ఆలస్యమవుతున్నది. నీవు చింతను వదిలి ఆనందముతో కాలాన్ని గడుపు అని చెప్పాడు. ఈ విధంగా చెప్పి వ్యాసుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సత్యవతి కూడా తన తండ్రి గృహానికి వెళ్ళింది. ఆమె యమునా ద్వీపమున వ్యాసునకు జన్మనిచ్చింది. దీనితోటి వ్యాసుడు ద్వైపాయనుడనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఆయన భగవంతుడగు విష్ణువు అంశావతారము. అందువలననే పుట్టిన వెంటనే పెరిగి పెద్దవాడయ్యాడు, ప్రౌఢుడయ్యాడు. ఆయన ప్రత్యేక తీర్థమునందు స్నానం చేసి ఉత్తమ తపస్సును ఆచరించాడు. పరాశరుడు దయచూపటం వలన వ్యాసుడు ప్రకటితుడయ్యాడు. కలియుగం వచ్చింది. దీనిని తెలుసుకొని ఆయన వేదములను శాఖలుగా విభజించాడు. వేదములను విస్తరింపజేశాడు. కాబట్టి ఆయన పేరు వేదవ్యాసుడయ్యాడు. పురాణ సంహితలు, శ్రేష్టమైన మహాభారతము అన్నీ కూడా ఆయన రచనలే. వేదములను విభజించి వాటిని తన శిష్యులకు ఉపదేశించి అధ్యయనము చేయించాడు.
సుమంతుడు, జైమిని, పైలుడు, వైశంపాయనుడు, అసితుడు, దేవలుడు, తన పుత్రుడైన శుకదేవుడు కూడా వీరందరూ ఆయన శిష్యులే. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. మునివరులారా, సత్యవతి, ఆమె కుమారుడైన వ్యాసుడు పవిత్ర జన్మలకి ఇవన్నీ కూడా కారణాలు. మహానుభావులకు మునులారా, వీరి జన్మ ప్రసంగమున ఏ సందేహమునకు తావులేదు. మహాపురుషుల చరిత్రలను విమర్శించుట అనుచితము. వారి ఆచరణలన్నింటినీ అనుకరించకూడదు. మునివరుడైన పరాశరుని గుణములను స్వీకరించాలి. పరాశరుడు ధర్మము తెలిసినవాడు. నీచులైన వారు చేసే పనియందు తాను ప్రవృత్తుడగుట ఎట్లా సంభవిస్తుంది? కానీ వ్యాసుడు జన్మించాల్సి ఉన్నది. ఈ కార్యమునందు ఆ కారణము దాగి ఉన్నది. ఆశ్చర్యకరమైన ఈ ప్రసంగమును నీకు వినిపించాను. ఈ పవిత్ర ఉపాఖ్యానమును విన్నవారికి ఎప్పటికీ దుర్గతి కలగదు. అతడు సర్వదా సుఖంగా ఉంటాడు. రెండవ స్కందంలోని ఒకటి రెండు అధ్యాయాలు సమాప్తము. మూడు నాలుగు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.